నమస్తే, welcome to RP7 TV news. స్థానిక మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలంలోని సిసిసి చేపల మార్కెట్ గాంధీనగర్ దగ్గర ఉన్నటువంటి హోరేబు ప్రార్థన మందిరం దైవ సేవకులు బ్రదర్ పురుషోత్తం మరియు సంఘ పెద్దల ఆధ్వర్యంలో సంఘ సభ్యులు సహోదర సహోదరులకు మరియు చుట్టుపక్కల గాంధీనగర్ వాసులకు ఉచిత కంటి పరీక్షలు హైదరాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని పుష్పగిరి ఐ హాస్పిటల్ వారి సహకారంతో కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కంటి అద్దాలు 50% ఉచితంగా ఇస్తూ మరియు ఆపరేషన్ అవసరమైన వారికి ఉచితంగా వారి హాస్పిటల్ ద్వారా ఉచిత కంటి ఆపరేషన్లు చేయించుకోబడినవి తెలిపారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నుండి వచ్చిన పుష్పగిరి ఐ హాస్పిటల్ సిబ్బంది ఆర్ వెంకటస్వామి, అజయ్, పల్లవి, అశ్విని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.